Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాది వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఒక తండ్రి కూర్చొని వాక్యాన్ని సిద్ధపడుతూ మరి మెసేజ్ ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. ఆ తండ్రి దగ్గరికి కొడుకు పరిగెత్తుకుంటూ వచ్చి, నానా నానా కొద్దిసేపు నాతో ఆడుకోవా, నన్ను ఆడిపించవా అని అడిగితే, ఒరే నేను వాక్యం సిద్ధపడుతున్నాను రా, నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను, తర్వాత ఆడేస్తాను వెళ్ళానంటే, ఏ నాన్న వాక్యంలో మరి మీ పిల్లల్ని వదిలేసేయమని, మీ పిల్లల్ని పట్టించుకోవద్దని ఉందా, నన్ను ఆడిపించు, కొద్దిసేపు నాతో టైం స్పెండ్ చేయని అడుగుతూ ఉంటాడు. ఎంత చెప్పినా ఈ కొడుకు వినకపోయేసరికి ఆ తండ్రి ఏం చేస్తాడంటే, అక్కడ వరల్డ్ మ్యాప్, ప్రపంచ పటం ఒకటి ఉంటే ఆ పేపర్ తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలుగా చించేసి కొడుక్కిచ్చి, అరే ఇది నీట్గా సెట్ చేసుకొని రాపోరా అన్నాడు. నీట్గా సెట్ చేసుకొని రాపోరా అని కొడుకుని పంపించిన తర్వాత కొడుకెళ్ళి ఒక 20-30 నిమిషాల తర్వాత మరలా వచ్చి, నాన్న నువ్వు ఎలా చెప్పావో అలా చేసుకొని వచ్చాను చూడు అని అంటే, ఆ తండ్రి స్టన్ అయిపోయి, ఏంట్రా ప్రపంచ పటాన్ని నువ్వు అతికిచ్చావా, ఎలా అతికిచ్చావు? ఇందాక నేను ప్రపంచ పటం ఇది, పలానా చోట ఇది ఉంది, పలానా చోట ఇది ఉంది, పలానా చోట ఇది ఉంది అని ఇంత వివరంగా చెప్పినా మరి నీకు ఏం అర్థం కాలేదన్నావు కదా, ఇప్పుడు నేను చించేస్తే నువ్వు ఎలా ఇల్లు అతికించుకొని వచ్చావు, ఇది ఎలా సాధ్యం అని అడిగినప్పుడు, ఏమో నాన్న నాకేం తెలుసు, ఇట్లా పెట్టాను, ఒక కన్ను కనిపించింది, ఒక కన్ను ఉందంటే ఇంకో కన్ను ఉంది కదా, నేను రెండో కన్ను పెట్టాను, రెండు కళ్ళు ఉన్నాయంటే ముక్కు ఉంటుంది కదా, ముక్కు పెట్టాను, అలా అన్నీ నీట్గా డిజైన్ చేసి చూస్తే ఇలా ఉన్నటువంటి ఒక మనిషి కనిపించాడు అని అన్నాడు. దీని అర్థం ఏంటంటే, ఆ తండ్రి ఇచ్చినటువంటి వరల్డ్ మ్యాప్ ముందుంటే దాని వెనక ఒక మనిషి బొమ్మ ఉంది. సో మనిషిని సెట్ చేస్తే ప్రపంచం సెట్ అయిపోయింది. ఈరోజు అనేక కుటుంబాల్లో మరి గందరగోళాలు, అనేక కుటుంబాల్లో నెమ్మది లేని వాతావరణం, అనేక కుటుంబాల్లో సరైనటువంటి అండర్స్టాండింగ్ లేకపోవడానికి కారణం ఏంటంటే మన మనస్సు సెట్ కాకపోవటం. సో దేవుని బిడ్డలమైనటువంటి నీవు నేను మనం ప్రతిదినము కూడా ఉదయం లేచిన తర్వాత రేయి మొదటి గంట దేవునితో గడిపి, ఆ తర్వాత కనీసం నేను ఎన్నో పర్యాయాలు చెప్తూ ఉంటాను, జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు ఈ 12 నెలలు కూడా కరెక్ట్గా ఎలా చెప్పొచ్చు మీకు అని అంటే, ప్రతిరోజు 3 అధ్యాయాలు, ప్రతిరోజు 3 అధ్యాయాలు, ఆదివారం 5 అధ్యాయాలు.
ఇలా చదివితే సంవత్సరంలో బైబిల్ కంప్లీట్ అయిపోయింది. సో ప్రతిరోజు వాక్యాన్ని చదవటం వల్ల వాక్యం మనకి ఏం చేస్తుందంటే సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి మనం చక్కగా టెన్షన్ పడకుండా, కంగారు పడకుండా, కోప్పడకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యతను ఇస్తుంది. సో వాక్యాన్ని చదువుదాం. మరి మైండ్ సెట్ అయితే ప్రపంచమే సెట్ అయిపోయింది. మనం ప్రపంచాన్ని సెట్ చేయక్కర్లేదు, కానీ మన మనసుని మనల్ని మనం సెట్ చేసుకొని కంట్రోల్లోకి తీసుకొని మన కుటుంబాన్ని సెట్ చేసుకుందాం. తద్వారా దేవునికే మహిమ. Praise the Lord.